శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక పదవి విరమణ శుభాకాంక్షలతో, కోవెలమూడి గాలిలో పుట్టిన తొలికిరణం నువ్వు, గుంటూరు మట్టిలో పెరిగిన చిరునక్షత్రం నువ్వు, చిన్ని ఊరి గడ్డపై పుట్టిన నువ్వు పల్లెల దారుల్ని పరిపుష్టం చేసినావు. పటాన్చెరులో తొలి చరిత, వర్క్ ఇన్స్పెక్టర్గా వేసిన తొలి నడక, లక్ష్మీదేవితో కలిసి నడిపిన ప్రస్థానం, పల్లెదారుల్లో కష్టసుఖాల్లో ప్రేమగా మలిచిన ప్రయాణం, మెదక్ రహదారుల్లో నీ కృషి పరిమళించగా నర్సాపూర్ వీధుల్లో నీ ప్రతిభ సుస్పష్టం. కల్వకుర్తి మట్టిలో నీ అడుగుల చెరగని సంతకం, షాద్నగర్ రోడ్లలో చిందిన నీ స్వేదం పదిలం. పదిహేడు వంతెనలు నీ దారిలో నిలిచిన అక్షర ప్రతిమలు, పదిహేడు వంతెనలు నీకు కృతజ్ఞతగా నిలిచిన సాక్ష్యాలు. నూట యాభై కిలోమీటర్ల తారు రోడ్డులో నీ కలల నడక, ఆ దారి వెంట మైలురాళ్ళు నీ శ్రమకు నిలువెత్తు నిదర్శనం. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనకు నీ కృషి నిర్విరామం. అరవై కిలోమీటర్ల మైలురాళ్ళు నీ శ్రమకు నిలువెత్తు నిదర్శనం. మహబూబ్ నగర్ నీ శ్రమకు గద్యం పాడింది. రంగారెడ్డి నేల నీ విజయగాథను పాడింది. మూడుసార్లు ఉత్తమత నీ నడకకు మకుటం. పనిలో పతాకమై వెలిసిన నీ కీర్తి పరిమళించేను ఎప్పుడు. రేష్మ నీ ఆశల విత్తనం, కావ్య నీ విజయపు చిరునామా. ఇద్దరు రత్నాలు నీ ఇంటికి వెలుగు, ఆ వాత్సల్యమే నీ అసలైన విజయం. పనిలో పతాకమై వెలసిన నీ కీర్తి సేవలో నిత్యమై నిలిచిన నీ మార్గం. జీవనయాత్రలో జ్ఞానం తేజమై కర్మనే నీ అసలైన విజయం. ఆయురారోగ్యములే నీకు తోడుగా నవదిశలో నీ నడక నూతన దారిలో పతాకమై ప్రజ్వలించును. సదా మీ శ్రేయస్సు కోరే మీ హరిప్రసాద్.